విషయం, నేను పెట్టిన టైటిల్ ఇదే, మీ అందరికీ తెలిసిన విషయమే. మంచిళ్ళ కోసం ట్యాంక్ ఎక్కిండు. పెద్దపల్లి జిల్లా లంబాడి తండాలో ఘటన. ఐదు రోజులుగా నీళ్లు రావడం లేదంటూ ట్యాంక్ ఎక్కి నిరసన. మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఆగ్రహం, అధికారులు పట్టించుకోవడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేసిండు మన గిరిజన బిడ్డ. మంచినీళ్ల కోసం ట్యాంక్ ఎక్కిండు. దేనికోసం ఎక్కిండు? ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగుతలేడు, వాళ్ళ ఇంట్లో పథకాలు అడుగుతలేడు, దాంతోపాటు ఆయన ప్రభుత్వ కొలువు అడుగుతలేడు, లేకపోతే భూములు అడుగుతలేడు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అడుగుతలేడు. ఆయన అడిగింది ఏంది? బుక్కేడు నీళ్లు. బుక్కేడు నీళ్లు మాత్రమే అడిగిండు. కేవలం తాను అడిగింది ఏంది అంటే, ఆ నిరసన వ్యక్తం చేయడానికి ప్రధానమైన కారణం ఏంది అంటే మంచి నీళ్ల కోసం ట్యాంక్ ఎక్కిండు, తాగనీకి నీళ్ల కోసం ట్యాంక్ ఎక్కిండు. లంబాడి తండలో ఈరోజు ఏంది తండాలన్నీ కూడా గ్రామ పంచాయతీ చేసిన ఘనత గత ముఖ్యమంత్రి అయితే, అదే గ్రామ పంచాయతీకి నీళ్లు కూడా రాని ఘనత ఎవరిది అంటే కాంగ్రెస్ పార్టీది. గత బీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీలను చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే ఇగో ఈ పని చేసింది. ఏంది? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గతాన్ని చాలా క్లారిటీగా ముందు కండ్ల ముందు అద్దం ముందు మనం నిల్చుంటే మన ప్రతిబింబం ఎట్లా కనబడుతుందో గతాన్ని మంచిగా క్లారిటీగా కూడా అనుభవించు రాజా అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఓటు వేసిన ప్రతి ఓటర్ మహాశయ కూడా అనుభవించాల్సి వస్తుంది. అందుకే నేనేమంటున్నా అంటే తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ ఒక మాట అన్నాడు, వచ్చిన తెలంగాణలో పదేళ్ల తర్వాత మళ్ళొక యుద్ధం మొదలవుతుంది, అది తెలంగాణ హక్కుల కోసం మళ్ళొక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పోరాటం మొదలవుతుంది. అంటే నేనేమనుకున్నా అంటే గట్లాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయంటే ఇగో ఇలాంటి చిత్రాలు చూసినప్పుడు ఖచ్చితంగా వస్తాయి. మంచినీళ్ల కోసం వాటర్ ట్యాంక్ ఎక్కిండు. దేనికోసం తెలంగాణ బిడ్డలారా? మంచినీళ్ల కోసం ఒక గిరిజన బిడ్డ, లంబాడి బిడ్డ ఐదు ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులుగా నీళ్లు రావట్లేదని నిరసన వ్యక్తం చేసిండు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంత బిడ్డలకిస్తున్న అద్భుతమైన బహుమతి. ఏమిస్తున్నది? ఐదు రోజులుగా నీళ్లు ఇవ్వకుండా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ లంబడి తండాలను మొత్తం గ్రామ పంచాయతీలుగా చేస్తే అదే తండావాసులకు నీళ్ళు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇక మరి కాంగ్రెస్ పార్టీ ఏం ఏం చేస్తుంది, ఎట్లెట్లా పోతుంది కాంగ్రెస్ పార్టీ సల్లగుండా, ఈ కాంగ్రెస్ పార్టీని ఎందుకన్నా తీసుకొచ్చి తల మీద పెట్టుకున్నావురా అని ఒక్కొక్కరు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇప్పటికే కనబడ్డది. గతంలో కనబడ్డది, ఇప్పుడు కనబడుతుంది, రేపు భవిష్యత్తులో కూడా కనబడుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా, అదేంది రైట్ టు రికాల్, ఓటును మళ్ళీ మనదే అంటాం చూడు, దాన్ని మళ్ళా మన ఓటు మనకే కావాలని అడుగుర్రి. దాని ఉద్యమం మొదలుపెట్టిన మన ఉన్నాడు కదా మిత్రుడు పోయి అడుగుర్రి. ఇప్పుడు ఎందుకంటే ఇగో మాకు నీళ్ళు వత్తలేవు అని అడుగుర్రి. ఇంకొకటి ఏంటంటే మీరు ఏం చేయాలంటే ఈ నిరసనలు ఇక్కడ కాదు, మీరు కలెక్టరేట్ ఆఫీస్కు పోర్రి, బిందెలు, సైకిళ్ళు, ట్రాక్టర్లు, ఎడ్ల బండ్ల కాడికి తీసుకెళ్ళి మా గ్రామంలో నీళ్లు రావట్లేదు అయ్యా కలెక్టర్ గారు అని చెప్పుర్రి. లేకపోతే అక్కడ ఉండే ఐపీఎస్కు చెప్పుర్రి, లేకపోతే మీ ఎమ్మెల్యేకి చెప్పుర్రి, లేకపోతే మీ మినిస్టర్ చెప్పుర్రి. ఇదంతా కాకపోతే సక్కా ప్రజాభవన్ అనేది ఒకటి ఉన్నది, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్. ఇచ్చట అన్ని రకాల సమస్యలు పరిష్కరించబడను. ఇది బోర్డుకు మాత్రమే పరిమితం అని ఉంటుంది. ప్రాక్టికల్గా లోపల అవి సమస్య పరిష్కారం అవుతున్నాయా లేదా ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టమైన ఒక ఆదేశాలను కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడతలేదు. సో మొత్తానికి మంచినీళ్ళ కోసం అయితే ట్యాంక్ ఎక్కిండు, దానికి సంబంధించిన అంశాన్ని చూసినాం.